అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ ప్రపంచ కవితా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజును అంటే మార్చి 21వ తేదీని మనమంతా కూడా కవితా దినోత్సవంగా జరుపుకుంటాం. మనము అంటే ప్రపంచమంతా అని ప్రపంచ కవితా దినోత్సవం. ఈ సందర్భంగా ఈరోజు మనం మన ఛానల్లో ఒక మంచి వచన కవితను విని ఆస్వాదిద్దాం. ఈ వచన కవితను మనకు అందించిన వారు నాగ భైరవ కోటేశ్వరరావు గారు. వీరు 1931లో జన్మించారు. 2008లో కాలం చేశారు. వీరు గొప్ప కవి, సాహితీవేత్త, రచయిత, ఎన్నో సినిమాలకు మాటలను కూడా అందించారు. అలాగే వీరు Telugu ఉపాధ్యాయులుగా వారి వృత్తి జీవితాన్ని ప్రారంభించారు. తరువాతి కాలంలో 3 దశాబ్దాలకు పైగా డిగ్రీ కాలేజీలో అధ్యాపకులుగా పనిచేశారు. ఈరోజు మనం తెలుసుకునే వారి కవిత పేరు జీవన వ్యాకరణం. ఈ కవిత చాలా వైవిధ్యభరితమైన కవిత. శీర్షికకు తగినట్లుగానే కవిత్వంలో వ్యాకరణాన్ని చొప్పిస్తూ దాన్ని జీవితానికి సమన్వయం చేస్తూ రాసినటువంటి కవిత. అమ్మో, వ్యాకరణం అంటే చాలా గంభీరమైన విషయం కదా, కాబట్టి ఈ కవిత కూడా అంత గంభీరంగానూ ఉంటుందేమో అని అనుకుంటే మనం పొరపాటు పడ్డట్లే. ఈ కవిత్వంతో వారు మనకి నవ్వులను పూయిస్తారు. ఎంతో చమత్కారంగా సాగుతుంది ఈ కవిత. ఈ వచన కవిత ఏమిటో తెలుసుకోవడానికంటే ముందు మీరు గనక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు కవితలోకి ప్రవేశిద్దాం. ఆర్జన అర్ధానుస్వారం, ఆస్తి పూర్ణానుస్వారం, బహువ్రీహి సమాసాల సారం, బ్రతుకులో నేను చేర నోచని తీరం, జీవితంలో నైతత్పురుషుల అనంతం, జీతం 1వ తారీఖునే అంతం, చేసేది Telugu మాస్టరిగిరి, ఈదేది కావ్యసుధాలహరి, వ్యావహారికము గ్రాంధికము కాని వాక్యాలు దిద్దడం తప్పనిసరి. ఇలా సాగుతుంది కవిత. ఆర్జన అర్ధానుస్వారం. ఆర్జన అంటే సంపాదన. సంపాదన ఎలా ఉందట? వ్యాకరణంలో అర్ధానుస్వారం కనిపిస్తుంది కదా మనకి, అలా ఉందట. అర్ధానుస్వారము అంటే అరసున్న. అరసున్న అంటే మనం దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? అరాకొరా సంపాదన అంటే తగినంత సంపాదన లేదు అని అర్థం. ఆర్జన అర్ధానుస్వారం, ఆస్తి పూర్ణానుస్వారం. ఆస్తి మరి సంపాదన తక్కువగా ఉంది కదా, పోనీ వెనుక తాతల నుంచి తండ్రుల నుంచి వచ్చిన ఆస్తి ఏమైనా ఉందా అంటే ఆస్తి పూర్ణానుస్వారం. పూర్ణానుస్వారము అంటే సున్నా, పూర్తిగా సున్నా. అంటే వెనకాల వచ్చిన ఆస్తి లేదు, ఇప్పుడు ఆర్జన కూడా అరాకొర అంటే సంపాదన కూడా తక్కువగానే ఉంది. ఆర్జన అర్ధానుస్వారం, ఆస్తి పూర్ణానుస్వారం. బహువ్రీహి సమాసాల సారం, బ్రతుకులో నేను చేర నోచని తీరం.
బహువ్రీహి సమాసాల సారం. బహువ్రీహి సమాసము అంటే ఏమిటో తెలిస్తే ఈ పంక్తులను మనం ఆస్వాదించగలుగుతాం. బహువ్రీహి సమాసము అంటే మనం చిన్నతనంలో చదువుకుని ఉంటాం. విగ్రహవాక్యంలో కలది కలవాడు అని వచ్చేలాగా గనక విగ్రహవాక్యాన్ని చెప్తే దాన్ని బహువ్రీహి సమాసము అని అంటారు అని మనం నేర్చుకుని ఉన్నాం. అంటే ఇప్పుడు ధనవంతుడు అని అన్నామనుకోండి, దానికి విగ్రహవాక్యం ఏం చెప్పాలి? ధనము కలిగిన వాడు అని చెప్పాలి. అలాగే సుఖీ అంటే సుఖము కలిగిన వాడు సుఖీ. ఇలా బహువ్రీహి సమాసాల సారం బ్రతుకులో నేను చేర నోచని తీరం. అంటే నా దగ్గర ధనము లేదు, నా దగ్గర సుఖము లేదు, ఇవన్నీ కూడా నాకు దూరంగానే ఉన్నాయి. వీటిని నేను ఎప్పటికి చేరుకుంటానో, బ్రతుకులో చేరనోచని తీరం, ఎప్పటికీ ఆ తీరానికి నేను చేరుకోలేనేమో, బహువ్రీహి సమాసాల సారాన్ని అందుకోలేనేమో అని అనిపిస్తుంది. మరి ఏమున్నాయి జీవితంలో? నైతత్పురుషులు అనంతం. నైతత్పురుష సమాసము అని అంటే మనం విగ్రహవాక్యం ఎలా చెప్తాము? అవివేకం అన్నామనుకోండి, వివేకము కానిది అని చెప్తాం. ఇలాంటి నైతత్పురుషులు అనంతం చాలా ఉన్నాయి. బహువ్రీహులు లేవు గాని, అంటే కలది కలవాడు అని చెప్పుకోవడానికి ఏమీ లేదు గాని, లేనిది కానిది అని చెప్పుకోవడానికి మాత్రం చాలా ఉన్నాయి. అంటే అశాంతి, శాంతి కానిది, శాంతి లేనిది, అలాగే అన్యాయం, న్యాయం కానిది, ఇలాంటి నైతత్పురుషులు జీవితంలో అనంతంట. అలాగే జీతం 1వ తారీఖునే అంతం. నెలంతా కష్టపడి జీతం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తే ఆ వచ్చిన 1వ తారీఖు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. ఆ 1వ తారీఖున వచ్చిన జీతం 1వ తారీఖునే అంతం, ఆ రోజే పూర్తయిపోతుంది కూడా. అంటే ఎవరెవరికి ఏమేమి ఇవ్వాలి, ఏమేమి ఇవ్వాలి అని. ఎందుకనంటే ముందే చెప్పారు కదా, ఆర్జన అర్ధానుస్వారమని. సంపాదన అరాకొర, కానీ అవసరాలు మాత్రం పూర్తిగా ఉంటాయి. అందువలన అవసరాలను తీర్చుకోవడం కోసం అప్పులు చేయవలసి ఉంటుంది. అందువలన వచ్చిన జీతాన్ని ఎప్పటికప్పుడు రాగానే అలా భాగాలు వేసేస్తే వచ్చిన జీతం 1వ తారీఖునే అంతమైపోతుందిట. చేసేది Telugu మాస్టరిగిరి, ఈదేది కావ్యసుధాలహరి. చేస్తూ ఉన్నది Telugu ఉపాధ్యాయునిగా వృత్తి, కానీ ఈదుతున్నది మాత్రం కావ్యసుధాలహరి. కావ్యామృతంలో నేను ఈదుతూ ఉన్నాను అంటే ఆయన సాంసారికమైన బాధ్యతలు ఏవైతే ఉన్నాయో, బంధాలు ఏవైతే ఉన్నాయో, బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాటన్నిటినీ కూడా ఈ ఉపాధ్యాయ వృత్తిలో, అధ్యాపక వృత్తిలో మర్చిపోవచ్చు. కావ్యసుధాలహరి, కావ్యామృతంలో తేలియాడుతూ ఉంటాను అని చెప్తున్నారు. వ్యావహారికము గ్రాంధికము కాని వాక్యాలు దిద్దడం తప్పనిసరి. మరి ఉపాధ్యాయునిగా ఉన్నప్పుడు ఇది కూడా తప్పనిసరి కార్యమే అవుతుంది. ఏమిటి అంటే పిల్లలు రాసేటువంటి లాక్షణికము కాని, అలా అని అలాక్షణికమని చెప్పలేని ఇలాంటి విచిత్రమైన వాక్యాలు, అంటే వారు రాసేటువంటి సమాధానాలని దిద్దడం తప్పనిసరి. ఇది జీవితం. ఇంకా ఎలా సాగుతుందట? కష్టాల ఆదేశము, కన్నీళ్ల ఆగమము, జన్మంతా నాది కాని పరాయిదైన తత్సమము, కాదంటే తద్భవము. కాలేజీలో నా వేషం దేశ్యం, క్లాసురూములో నేను చెప్పేది గ్రాంధికం, పిల్లల చెవులకు అది అన్యదేశ్యం.
ఇంకా ఇలా చెప్తున్నారు వ్యాకరణాన్ని జీవితానికి సమన్వయం చేస్తూ. కష్టాల ఆదేశము. కష్టం ఎప్పుడూ కూడా ఆదేశంగా వస్తుందిట. ఆదేశము అని అంటే మనకి అర్థం తెలిస్తే ఈ వాక్యాన్ని మనం ఆస్వాదించగలుగుతాం. ఆదేశము అంటే శత్రువులా వస్తుంది. శత్రువు ఎప్పుడూ కూడా ఒకళ్ళను తొలగించి వస్తారు. అలా కష్టాలు కూడా ఉన్నదాన్ని తొలగించి వచ్చి కూర్చుంటాయి. దేన్ని తొలగించి కూర్చుంటాయి అని అంటే ఉన్న సుఖాన్ని తొలగించి కష్టం వచ్చి కూర్చుంటుంది. దీన్నే ఆదేశము అని అంటారు. అంటే ఉన్న అక్షరాన్ని తొలగించి క్రొత్త అక్షరం వస్తే గనక దానిని ఆదేశము అని అంటారు. కష్టాలు ఎప్పుడు కూడా జీవితంలో ఎలా ఉంటాయట? ఆదేశంలా ఉంటాయి. ఉన్న వాటిని తీసేసి ఆ స్థానంలో వచ్చి కూర్చుంటాయి. ఏముంటాయి? సుఖము, శాంతి ఇలాంటివి ఏమైనా ఉంటే వాటిని తీసేసి ఆ స్థానంలోకి వచ్చి కూర్చుంటుందట కష్టం. కాబట్టి కష్టాల ఆదేశము, కన్నీళ్ల ఆగమము. ఆగమము అంటే దేనిని తొలగించకుండా మిత్రునిలాగా క్రొత్తగా వచ్చి చేరుతుంది. దీనిని ఆగమము అని అంటారు. ఉదాహరణ మనం చెప్పుకోవాలి అంటే పేద ప్లస్ ఆలు కలిపితే పేదరాలు అని అయ్యింది. ఈ పేదరాలు అన్న పదంలో మనం ముందు చెప్పుకున్న పేద అనే పదము, ఆలు అనే పదము రెండూ ఉన్నాయి. క్రొత్తగా రేఫ వచ్చి చేరింది, పేదరాలు అయ్యింది. దీనిని ఆగమము అంటారు. కన్నీళ్లు దేన్ని తీసేయకుండా క్రొత్తగా వచ్చి చేరే ఆగమాలట. అంతే కదండి. మనం బాధపడుతూ ఉంటే, కన్నీళ్ళు వస్తూ ఉంటే మనకి ఏదైనా సుఖాన్నిచ్చి కన్నీళ్ళు వస్తాయా? రావు. ఉన్న పరిస్థితులను అలాగే ఉంచి అదనంగా కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. కాబట్టి కష్టాల ఆదేశము, కన్నీళ్ల ఆగమము. జన్మంతా నాది కాని పరాయిదైన తత్సమము, కాదంటే తద్భవము. బ్రతుకంతా ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే జీవితం అంతా ఏం జరుగుతోంది అని ఆలోచిస్తేట నాది కాని పరాయిదైన తత్సమము, కాదంటే తద్భవము. జీవితంలో నేను నా కోసం ఏమైనా చేసుకున్నానా అని ఆలోచిస్తే ఎక్కడా కనిపించట్లేదట. అన్ని తత్సమాలు తద్భవాలే కనిపిస్తున్నాయట. అంటే తత్సమాలు అని అంటే కుటుంబము అని ఆలోచించుకోవచ్చు మనం ఇక్కడ. తద్భవము లేదా వృత్తి, వృత్తిపరంగా ఉండే బాధ్యతలు నిర్వర్తించడం. తత్సమము దానితో సమానమైనది. దేనితో సమానమైనది? వ్యాకరణ పరంగా అయితే సంస్కృత ప్రాకృతములకు సమమైన భాష తత్సమము. సంస్కృత ప్రాకృతముల నుండి పుట్టిన భాష తద్భవము అని అంటారు. ఇప్పుడు ఈయన బ్రతుకంతా పరాయిదైన తత్సమము. నాది కాదు నా బ్రతుకంతా. నేనేం చేస్తున్నాను అంటే భార్యా పిల్లల కోసం కష్టపడుతున్నాను. వాళ్ళని పోషించడం కోసం, వాళ్లకున్న అవసరాలను తీర్చడం కోసం, వాళ్ళ జీవితం బాగుండడం కోసం నా జీవితం అంతా కష్టపడుతున్నాను. లేదా నాకెవరైతే జీతం ఇస్తున్నారో వారికి అడుగులకు మడుగులొత్తుతూ బ్రతుకుతున్నాను. అంతేగాని నాకు నచ్చినట్టుగా బ్రతుకుతూ ఉన్న జీవితం ఏదైనా ఉంది అంటే ఏమీ లేదు. బ్రతుకంతా నాది కాని పరాయిదైన తత్సమము లేదా తద్భవము. తరువాత కాలేజీలో నా వేషం దేశ్యం, క్లాసు రూములో నేను చెప్పేది గ్రాంధికం. కాలేజీలో నా వేషం దేశ్యం. దేశ్యము అంటే జన వ్యవహారంలో ఉండే భాషను దేశ్యము అని chinnaya Suri గారు చెప్పారు.
ఇక్కడ దేశ్యము అని అంటే మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే ఆ ప్రాంతానికి తగినట్లుగా అక్కడ అనుగుణంగా ఉండేటువంటి ఆ వృత్తికి అనుగుణమైన వేషధారణను కలిగిన వాడిగా ఉంటాను నేను. కాలేజీలో నా వేషం దేశ్యం, క్లాసు రూములో నేను చెప్పేది గ్రాంధికం. క్లాసులో నేను చెప్పేది గ్రాంధిక భాష. కావ్యాలన్నీ కూడా గ్రాంధికంలోనే ఉంటాయి కాబట్టి వీరు Telugu అధ్యాపకులుగా చేశారు కనుక ఎన్నో కావ్యాలను పిల్లలకి బోధన చేసే సమయంలో ఉపయోగించే భాష గ్రాంధికమై ఉంటుంది. అందువల్ల క్లాసు రూములో నేను చెప్పేది గ్రాంధికం, అది పిల్లల చెవులకు అన్యదేశ్యం. ఆ మాటలు మాత్రం పిల్లలకి అన్యదేశ్యాలు. అన్యదేశ్యాలు అంటే వారికి సంబంధించినవి కాదు. అంటే నేనేదో చెప్పుకుంటూ వెళ్ళడమే గాని పిల్లలు శ్రద్ధగా వింటున్నారా, పిల్లలు వాటిని గ్రహిస్తున్నారా అని అంటే పిల్లలకి అవేమీ పట్టవు. వారు వీటన్నిటినీ కూడా అన్యదేశ్యాల్లాగా, అంటే మనవి కావు, ఇవి మనకి సంబంధం లేని విషయాలు అన్నట్లుగా వెళ్ళిపోతూ ఉంటారు పిల్లలు. పిల్లల చెవులకు ఈ మాటలు మాత్రం అన్యదేశ్యాలట. ఇంకా ఏమంటున్నారంటే అప్పులు పిల్లలు ఆమ్రేడితాలు, జీతాల్లో ఇంక్రిమెంట్లు ఉపసర్గలు, అప్పుడప్పుడు జరిగే సన్మానాలు విసర్గలు, ఇంట్లో కట్టుకున్న దాని సతాయింపులు నిత్యాలు, కన్నపిల్లల ఆగడాలు వైకల్పికాలు, బడిలో కుర్రాళ్ల గోలలు బాబు అవి బహుళాలు. చేసేది Telugu మాస్టరిగిరి, ఈదేది కావ్యసుధాలహరి. జీవితంలోనూ అలాగే వృత్తిలోనూ ఉన్న అనుభవాలను వ్యాకరణంతో సమన్వయం చేస్తూ ఇంకా ఇలా చెప్తున్నారు. అప్పులు పిల్లలు ఆమ్రేడితాలు. ఆమ్రేడితము అని అంటే ద్విరుక్తము యొక్క పరరూపము ఆమ్రేడితము అని అంటారు. అంటే ఏదైనా ఒక పదం రెండు మార్లు చెప్పబడితే రెండవ మారు చెప్పబడిన పదానికి ఆమ్రేడితము అని పేరు. మొదలు మొదలు అని అన్నామనుకోండి, రెండవ మొదలు అనే పదానికి ఆమ్రేడితము అని పేరు. తుదా తుద, తుట్ట తుద, కడా కడ, కట్ట కడ, ఇవి ఆమ్రేడిత సంధుల్లో మనకు కనిపించే ఉదాహరణలు. అంటే అన్నీ రెండు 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 రెండుగా ఉంటాయన్నమాట. అప్పులు పిల్లలు ఇవి ఎప్పుడూ కూడా పెరుగుతూనే ఉంటాయి, తగ్గట్లేదు. అక్కడ అప్పులు తగ్గట్లేదు, ఇక్కడ పిల్లలు తగ్గట్లేదు. అప్పులు పిల్లలు ఆమ్రేడితాలు, జీతాల్లో ఇంక్రిమెంట్లు ఉపసర్గలు. జీతంలో అప్పుడు అప్పుడు వచ్చే మార్పులు, సంవత్సరానికి ఒకసారి వచ్చే ఇంక్రిమెంట్ ఏదైతే ఉందో అది ఉపసర్గట. ఉపసర్గ ఏం చేస్తుంది? ఉన్నటువంటి పదానికి క్రొత్త అర్థాన్ని తీసుకొస్తుంది. ఉదాహరణకి శేషము అంటే మిగిలినది అని అర్థమైతే దానికి వి అనే ఉపసర్గ చేర్చామనుకోండి, అప్పుడు విశేషము అయ్యింది, అంటే ప్రత్యేకమైనది అనే అర్థాన్ని తెస్తుంది. అంటే ఒక్క ఉపసర్గ చేర్చడం మూలాన కాస్త విభిన్నమైన అర్థాన్ని ఆ పదం పొందుతుంది. అలాగే అప్పటి వరకు జీతంలో ఉన్న ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఈ ఉపసర్గ చేరడం వల్ల, ఇంక్రిమెంట్ అనే ఒక్క ఉపసర్గ చేరడం మూలాన ఒక క్రొత్త అర్థం వస్తుంది. అంటే ఒక క్రొత్త వెసులుబాటు కలుగుతుంది. అమ్మయ్య, ఈ సంవత్సరం నుంచి మనం ఈ ఖర్చుని తట్టుకోగలుగుతాం, పర్వాలేదు అని అనిపిస్తుందట. జీతాల్లో ఇంక్రిమెంట్లు ఉపసర్గలు, అప్పుడప్పుడు జరిగే సన్మానాలు విసర్గలు. చెప్పుకున్నాం కదా, వీరు కవి, రచయిత, సాహితీవేత్త అని చెప్పుకున్నాం కదా. కాబట్టి కవులు, సభలు, సన్మానాలు ఇవన్నీ కూడా విడదీయరాని సంబంధంలా ఉంటాయి. ఇలా అప్పుడప్పుడు జరిగే సన్మానాలు విసర్గలు. విసర్గను మనం ఎలా పలుకుతాము? హా అనే శబ్దం వచ్చేలాగా పలుకుతాం. కాబట్టి ఎప్పుడైనా మనం ఒక నిట్టూర్పు ఏమైనా విడవలసి వస్తే హ అని అంటాం కదా. అలా ఇవి కాస్త జీవితానికి ఊరటను కలిగిస్తూ అప్పుడప్పుడు జరిగే సన్మానాలు విసర్గల్లా ఉంటాయట. ఇంట్లో కట్టుకున్న దాని సతాయింపులు నిత్యాలు. కట్టుకున్న భార్య ఎప్పుడూ సతాయిస్తూనే ఉంటుందట. నిత్యం, నిత్యము అంటే ఇది ఎల్లప్పుడూ జరిగే ప్రక్రియ, ఖచ్చితంగా జరిగేదాన్ని నిత్యము అని అంటారు. సంధులలో నిత్యంగా జరగడం, వికల్పంగా జరగడం, బహుళంగా జరగడం అని రకరకాల ప్రక్రియలు ఉంటాయి. అందులో నిత్యము అంటే తప్పకుండా జరిగి తీరుతుంది అని అర్థం. అలా భార్య వేధించడం అన్నది కూడా తప్పకుండా జరిగే ప్రక్రియ అని అర్థం. అలాగే కన్నపిల్లల ఆగడాలు వైకల్పికాలు. వైకల్పికము అంటే సంధి కార్యం ఒకసారి జరుగుతుంది, ఒకసారి జరగదు. దీన్నే వికల్పము అని అంటారు. మేనా ప్లస్ అత్త అని ఉందనుకోండి, సంధి జరిగితే మేనత్త అని అవుతుంది, సంధి జరగకపోతే మేనయత్త అని అవుతుంది. అలా కన్నపిల్లల ఆగడాలు వైకల్పికాలు. అంటే ఒక్కొక్కసారి బాగానే ఉంటారు వాళ్ళు, ఒక్కొక్కసారి ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారో, ఎందుకు అంత విధ్వంసం సృష్టిస్తున్నారో అది తెలియదు అన్నట్లుగా ఉంటుంది. ఒకసారి అలా ఉంటారు, ఒకసారి ఇలా ఉంటారు అని చెప్పడం. అలాగే బడిలో కుర్రాళ్ల గోలలు బాబు అవి బహుళాలు. స్కూల్లో పిల్లలు చేసేటువంటి గోలుంది చూసారా, ఇంట్లో పిల్లల గోల వైకల్పికమైతే స్కూల్లో పిల్లల గోల బహుళము. బహుళము అన్నదానికి 4 రకాల లక్షణాలు ఉంటాయి. ఒకటి, సంధి నిత్యంగా జరగడం. 2, సంధి జరగకపోవడం. 3, సంధి వికల్పంగా జరగడం. 4, అన్యకార్యం ఏదో ఒకటి జరగడం. అంటే ఉదాహరణకి సంధి నిత్యంగా జరగడం, సీతా ప్లస్ అమ్మ సీతమ్మ. సంధి జరగకపోవడం, మా ప్లస్ అమ్మ మాయమ్మ. సంధి వికల్పంగా జరగడం, మేనా ప్లస్ అల్లుడు మేనల్లుడు మేనయల్లుడు. ఇలా కాకుండా ఇవేమీ కాకుండా ఒక క్రొత్త రకమైన రూపం ఏర్పడడం, దాన్ని అన్యకార్యము అని అంటారు. దానికి ఉదాహరణ బొమ్మ ప్లస్ ఇల్లు బొమ్మరిల్లు అవుతుంది. అది బొమ్మిల్లు అవ్వదు, బొమ్మ ఇల్లు అవ్వదు, బొమ్మరిల్లు అవుతుంది. ఇది అన్యకార్యం అన్నమాట. దీనిని మనం ఊహించలేం. అలా బడిలో పిల్లల యొక్క గోలలు కూడా ఇలా రకరకాలుగా ఉంటాయి. చేసేది Telugu మాస్టరిగిరి, ఇదేది కావ్యసుధాలహరి అని ఈ రకంగా వారి కవిత్వం జీవితానికి వ్యాకరణానికి ముడిపెడుతూ వ్యాకరణాన్ని జీవితంతో సమన్వయం చేస్తూ సాగుతుంది వారి వచన కవిత. నాగ భైరవ కోటేశ్వరరావు గారు అందించిన జీవన వ్యాకరణము అనే వచన కవితలో కొంత భాగాన్ని ఈరోజు మీకు అందించాను. మొత్తం వచన కవితనంతా కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, చూసి ఆస్వాదించాలి అని కోరుకుంటూ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. sahithikoumudi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.